మనస్సులో ఎప్పుడూ ఎన్నో ఆలోచనలు, రకరకాల అభిప్రాయాలు అన్నీ కలిసి ఒక పెద్ద అలజడిలా ఉంటాయి కదూ. ఆ గందరగోళమంతా దాటి నా హృదయంలో ఉన్న అసలైన సత్యం ఏమిటి? దానిని నేను తెలుసుకోవడం ఎలా? ఈ ప్రశ్న మనందర్లో ఏదో ఒక సమయంలో మెదులుతూనే ఉంటుంది.
Neo Ancient Wisdom తెలుగుకు ప్రేమపూర్వక స్వాగతం. మనం కలిసి పతంజలి యోగ సూత్రాల్లోని 195 సూత్రాల గుండా ఒక పవిత్రమైన యాత్ర చేస్తున్నాము. ఈ మన యాత్రలో ఇది 48వ అడుగు.
గుర్తుందా? మన గత సమావేశంలో అధ్యాత్మ ప్రసాదం అనే ఒక అద్భుతమైన అనుభూతిని పొందాం. అదొక దివ్యమైన అంతరంగిక స్పష్టత. మనసు అద్దంలా నిశ్చలంగా, నిర్మలంగా మారిన ఒక ప్రశాంతమైన స్థితి అది. మరి ఈరోజు ఆ నిశ్చలమైన స్పష్టత నుంచే ఉదయించే ఒక ప్రత్యేకమైన ప్రజ్ఞ యొక్క హృదయాన్ని తాకబోతున్నాం. అది ఎలాంటి ప్రజ్ఞ తెలుసా? అది ఎంతో స్వచ్ఛమైనది. అందులో ఎలాంటి దోషమూ ఉండదు. అది సత్యాన్ని మాత్రమే నింపుకుని ఉంటుంది.
మనలో ప్రతి ఒక్కరి హృదయం ఆ అంతరంగిక సత్యం కోసమే తపిస్తూ ఉంటుంది. ఈరోజు మన ప్రయాణం ఆ తపనకు ఒక ప్రేమపూర్వకమైన సమాధానం.
ఇప్పుడు మనం ఆ సూత్రం యొక్క పవిత్రమైన ధ్వనిని విందాం. మీ హృదయాన్ని తెరచి ఉంచి ఈ దివ్యమైన శబ్దాన్ని లోపలికి స్వీకరించండి. చాలా నెమ్మదిగా, స్పష్టంగా ఈ శబ్ద కంపనాలని అనుభూతి చెందండి. రితంభరా తత్ర ప్రజ్ఞ. ఒక చిన్న విరామం. రితంభరా తత్ర ప్రజ్ఞ. మళ్ళీ ఒకసారి. రితంభరా తత్ర ప్రజ్ఞ.
ఇప్పుడు ఈ సూత్రంలోని ప్రతి పదం వెనుక ఉన్న అందమైన అర్థాన్ని చూద్దామా? మొదటిది రితం అంటే సత్యం, విశ్వాన్ని నడిపించే ఒక దివ్యమైన నియమం. తర్వాత భర అంటే ధరించునది లేదా నింపుకొనియుండునది. ఇక తత్ర అంటే అక్కడ, ఆ నిర్మలమైన ప్రశాంతమైన స్థితిలో అని అర్థం. చివరిగా ప్రజ్ఞ అంటే సామాన్యమైన తెలివి కాదు, ఇది దివ్యమైన ప్రజ్ఞ, ప్రత్యక్షంగా కలిగే జ్ఞానం.
సింపుల్గా ఇంగ్లీష్లో చెప్పాలంటే, in that state wisdom is truth bearing. అంటే ఆ స్థితిలో ప్రజ్ఞ సత్యాన్ని ధరించి ఉంటుంది.
ఇక మన తెలుగులో దీని లోతైన భావాన్ని చూస్తే, ఆ అధ్యాత్మ ప్రసాదం అనే ప్రశాంతమైన నిర్మలమైన స్థితిలో మనలో ఉదయించే ప్రజ్ఞ కేవలం సత్యాన్ని మాత్రమే నింపుకుని ఉంటుంది. అందులో అనుమానానికి, అపోహకి, అసత్యానికి వీటికి అసలు చోటే ఉండదు.
ఇంతకీ ఈ ప్రజ్ఞ ఎందుకంత ప్రత్యేకమైనది? దాని స్వభావం ఏమిటి? రండి, మరింత లోతుగా అర్థం చేసుకుందాం.
ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న ప్రజ్ఞ అంటే మనం చదివే పుస్తకాల నుండి వచ్చే జ్ఞానం కాదు, లేదా మన జ్ఞాపకాల నుండి పుట్టేది అంతకన్నా కాదు. అవన్నీ మనసు యొక్క మార్పులు, వాటిని చిత్తవృత్తులు అంటారు. కాని ఈ ప్రజ్ఞ అది వేరు. ఇది ఎలాంటి ఫిల్టర్ లేకుండా వాస్తవికతను ఉన్నది ఉన్నట్లుగా నేరుగా దర్శించే ఒక దివ్యమైన కాంతిలాంటిది.
చూడండి, మనం రోజూ వాడే సాధారణ జ్ఞానానికి ఈ రితంభరా ప్రజ్ఞకు మధ్య ఉన్న తేడాను గమనిద్దాం. ఒకవైపు సాధారణ జ్ఞానం, అది మన అనుమానాల మీద, జ్ఞాపకాల మీద, మాటల మీద ఆధారపడి ఉంటుంది. అందుకే అందులో తప్పులు జరగవచ్చు, అది అసంపూర్ణంగా ఉండొచ్చు, అది మనస్సు యొక్క ఒక వృత్తి మాత్రమే. మరోవైపు ఈ ఋతంభర ప్రజ్ఞ అలా కాదు. అది ప్రత్యక్షమైన అనుభవం, ఎలాంటి వడపోతలేని అనుభవం. అందుకే అది ఎప్పుడూ దోషరహితంగా, సంపూర్ణంగా ఉంటుంది. అది మనస్సు యొక్క మార్పు కాదు, అది మనలోని అసలైన చైతన్యం యొక్క స్వచ్ఛమైన కాంతి, పురుషుని వెలుగు.
ఈ లోతైన సత్యాన్ని మనం కలిసి అర్థం చేసుకుంటున్న ఈ క్షణాల్లో మనం మన అసలైన స్వరూపానికి మరింత దగ్గరవుతున్నాం. ఈ ప్రదేశం సురక్షితమైనది. నాతోపాటు ఒక సున్నితమైన శ్వాస తీసుకోండి. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే చివరి వరకు నాతోనే ఉండండి. మీకోసం ఒక ప్రత్యేకమైన ఆశీర్వచనముంది.
ఈ లోతైన భావన మన హృదయంలో మరింత స్పష్టంగా నాటుకుపోవడానికి ఒక చిన్న అందమైన ఉపమానాన్ని చూద్దాం. ఒక సరస్సుని ఊహించుకోండి. గాలికి ఆ నీరు కదులుతూ ఉంది, చిన్న చిన్న అలలతో నిండి ఉంది. మన సాధారణ మనసు కూడా అంతే. ఆలోచనలు, భావోద్వేగాలు అనే గాలులకు అటూ ఇటూ కదులుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, అలా అలలతో కదులుతున్న నీటిలో పైన ఉన్న సూర్యుడి ప్రతిబింబం ఎలా కనిపిస్తుంది? స్పష్టంగా కనిపించదు కదా, వంకరగా, విరిగిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గాలి పూర్తిగా ఆగిపోయిందని ఊహించుకోండి. ఆ సరస్సులోని నీరు అద్దంలా పూర్తిగా నిశ్చలంగా, నిశ్శబ్దంగా మారిపోయింది. ఇప్పుడు సూర్యుడి ప్రతిబింబం ఎలా ఉంటుంది? అద్భుతంగా. సూర్యుడు ఎంత ప్రకాశవంతంగా, ఎంత సంపూర్ణంగా ఉన్నాడో అచ్చమలాగే ఎలాంటి వంకర లేకుండా స్పష్టంగా కనిపిస్తాడు. ఆ నిశ్చలమైన సరస్సే అధ్యాత్మ ప్రసాదం. ఆ దోషరహితమైన స్పష్టమైన ప్రతిబింబమే ఋతంభర ప్రజ్ఞ. సత్యమనే సూర్యుడిని ఉన్నదున్నట్లుగా చూడటం.
ఇంత అద్భుతమైన భావనని మన రోజువారీ జీవితంలోకి ఎలా ఆహ్వానించుకోవచ్చు చూద్దామా?
ఇవి కష్టమైన పనులేమీ కావు, కేవలం ప్రేమపూర్వకమైన ఆహ్వానాలు. మొదటిది, ఒక క్షణం నిశ్శబ్దం. ప్రతిరోజూ ఒక్క క్షణం, ఏ పనీ లేకుండా, ఏ ఆలోచనా లేకుండా కేవలం నిశ్శబ్దంగా ఉండండి. మనసులోని అలలు వాటంతటవే నెమ్మదిగా సద్దుమణిగేలా చూడండి. ఇక రెండవది, స్పష్టత కోసం ఒక సంకల్పం. ప్రతిరోజూ మొదలుపెట్టేటప్పుడు, ఈరోజు నేను దేన్ని పాత కథలతో, నా తీర్పులతో చూడను, ఉన్నది ఉన్నట్లుగా చూస్తాను అని ఒక సున్నితమైన సంకల్పాన్ని చేసుకోండి. అంతే. ఈ చిన్న ప్రయత్నాలే మన అంతరంగంలో స్పష్టత సహజంగా ఉదయించడానికి చోటు కల్పిస్తాయి.
ఈ సత్యాన్ని ధరించిన ప్రజ్ఞ ఎంతో విశిష్టమైనది. మనం సంపాదించే మిగతా అన్ని రకాల జ్ఞానానికి దీనికి ఉన్న అసలైన ప్రాథమికమైన తేడా ఏమిటో మన తర్వాతి సమావేశంలో మరింత లోతుగా తెలుసుకుందాం.
ఇప్పుడు ఈ సమావేశాన్ని మీ హృదయం కోసం ఒక చిన్న ఆశీర్వచనంతో ముగిద్దాం. సూత్రాల ద్వారా మన ఈ ప్రయాణం ఒక శాంతి మార్గం. మీకు ఎప్పుడు ప్రశాంతత కావాలనిపించినా మనం కలిసి నడిచిన పాట అడుగులని మళ్లీ ఎప్పుడైనా సందర్శించవచ్చు. మనం కలిసి గడిపిన ఈ సమయం మీ హృదయానికి శాంతిని ఇచ్చి ఉంటే ఈ వీడియోను ఇష్టపడి ఈ శాంతి అవసరమైన వారికి పంచుతారని ఆశిస్తున్నాను.
వెళ్లే ముందు మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. నా జీవితంలోని ఏ చిన్న విషయంలో నేను నా అభిప్రాయాలను కాస్త పక్కనపెట్టి ఈ క్షణం యొక్క సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడగలను? మన ఈ పవిత్రమైన ప్రయాణాన్ని ఇలాగే కలిసి కొనసాగించడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ను నొక్కమని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ అంతరంగిక శాంతి కోసం Neo Ancient Wisdom Telugu ద్వారా ఈ పవిత్రమైన స్థలం ఎంతో ప్రేమతో సృష్టించబడింది. మీ మనస్సు అనే సరస్సు ఎల్లప్పుడూ నిశ్చలంగా, నిర్మలంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ హృదయంలోని సత్యం అనే వెలుగు మీ ప్రతి అడుగులోనూ దారిచూపిస్తూ మీకు దివ్యమైన స్పష్టతను, అంతులేని శాంతిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం శాంతిః శాంతిః శాంతిః.